పట్టుకో చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మీకు మంచి మంచి యూరోప్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం డైలీ. మేము వచ్చిందే మీకు యూరోప్ చూపించడానికి ఇక్కడికి. సో మీరు సపోర్ట్ చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీరు మాకు సపోర్ట్ చేయాలి.
బస్సు
అప్పుడే మేము కొంచెం మీకు సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోలు చేసేదానికి మాకు కొద్దిగా ఎనర్జీ వస్తుందండి. అంతే.
చూడు ఎలా కూర్చున్నారు. ఏమైంది? ఆల్ మెసేజ్ ఉంటాను. యో ఎవరు చంద్ర బండిలో పోతా సలికొట్టేసుకొని. పల్సర్ కదా, పల్సర్ కదా.
అందరూ కాదు,
చూపి కోల్డ్ కాఫీ చూపి.
కోల్డ్ కాఫీ డూయట్ క్లాసిక్ అండి, 150 రూపీస్, చాలా బాగుంది. క్రిస్మస్ ట్రీస్ అండి, చూడండి ఇలాంటివి చాలా ఉంటాయి యూరోప్లో. ప్రతి ఇంటి ముందర ఇలాంటి చెట్లు పెంచుకుంటారు వీళ్ళు. వాటర్ ఇలా తాగుతారండి ఇక్కడ, ఇలా తాగుతారు వాటర్.
తాగు పో, తాగు తాగు తాగు.
పట్టుకోవచ్చు.
జా నీ ఫోన్ ఇవ్వు పరి, నోటిఫికేషన్ వస్తానే లేదు చూద్దాం. చెట్లు దానిమ్మకాయలు ఉన్నాయా? యో యో ఆడ కాదుకుందామా? ఉండు, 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 యో. వస్తాను. 3 నెంబర్స్ వచ్చి అదే నీ ఫోన్ కొంచెం నువ్వు పట్టుకో.
నేను చూస్తా ఉన్నా దాంట్లో.
నువ్వు పట్టుకో, ఇటు చెప్పిన మాట పట్టుకో. ఇది ఎవరు ఓల్డ్ అనేది పాతప్పుడు ఉన్నాడు కదా అది. ఎంతమంది వస్తున్నారు
3.
చెప్పు ఏదన్నా.
హలో గాయస్, లైక్ చేయండి వీడియోకి.
మెసేజ్లు వచ్చాయా?
లే వస్తాయి. రాజు ప్రిన్స్ గారు హాయ్ అండి, ఎక్కడి నుంచి మీరు, ఏ ఊరండి మీది? రాజు ప్రిన్స్ గారు మాకు మీరు చాలా సపోర్ట్ చేస్తుంటారండి. మా ప్రతి ఒక్క వీడియో మీరు చూస్తుంటారు, లైక్ చేస్తుంటారు. Okay, India India, okay.
లైవ్లో ఉన్నట్టున్నావు.
This is Mani from West Godavari అండి. చాలా మంచి అబ్బాయి,
ఎవరికి చూపిస్తాం?
మన Europe ఉంటాడు. ఎవరైనా మనీ is mister perfect అండి. This is Armenian peoples also. So many peoples is watching, but like and subscribe please. Hello Raju గారు, నైస్ అండి. ఇంకా మన మనీ ఇప్పుడే జాబ్ నుంచి ఇంటికి వెళ్తున్నాడు.
రాజు గారు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. అందరూ మీలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. బర్త్డే పార్టీ ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను. మన రఘువరన్ గారు వచ్చేసారంటండి ఆల్రెడీ. చూడండి, ఇక్కడ పూలన్నీ చల్లారు ఆయనకి. ఇవన్నీ పూలండి. లోపల ఉంటారు రఘువరన్ గారు, చూపిస్తాను. అతన్ని కూడా పరిచయం చేపిస్తాను మీకు. ఫస్ట్ డోర్ తీసే ముందు ఫస్ట్ మీరు లైక్ చేస్తే రఘువరన్ గారిని డోర్ తీసి చూపిస్తాను. మన పుల్లా పుల్లా అండి, పుల్లా గారి బర్త్డే ఈరోజు. లేదు లేదండి.
ఏజెంట్గా మారిపోయాను. అందరినీ పనుల్లో పెట్టేది.
దాదా అడిగిరా, వంటకాడికి. ఏంటి ఇది?
బంగాళాదుంప.
ఎందుకు?
కర్రీకి, బిర్యానీలో కర్రీకి.
తొందర చేయండి, వెళ్ళాలి మళ్ళీ.
మనోడు ఆ రైస్ మర్చిపోయినాడా?
అదే.
పెరుగులో రైస్ మర్చిపోయినట్టున్నాడు. ఆ రైస్ అట్లా వదిలేసినాడు.
అడుగు పో.
లేదు, గుణ తినాడు కదా, అందుకని పక్కన పెట్టుకున్నాను. చికెన్ తినాడు కదా, అందుకని రైస్ పక్కన పెట్టుకున్నాను.
చెప్పు. 2 నెంబర్
నేను చెప్పలేను.
ఎప్పటికి అందదు అతడి రేంజు. చూపుతోటి అదిరిపోతుంది ఫ్రెంచు.
ఫుడ్ డెలివరీ లేదా సార్ అని అడుగుతాను ఇక్కడ. ఇక్కడ ఫుడ్ డెలివరీ లేదా అని అడుగుతున్నారు, ఏం చెప్పాలి?
ఏదో ఒకటి చెప్పు.
లైవా?
ఏ?
నన్ను పెట్టుతున్నారు.
ఏ?
అమ్మో, వైరల్ అయిపోతాం.